నమస్తే సార్, ఏంటి అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నారు?
రండి భాస్కర్రావు గారు, కరెక్ట్ టైంకి వచ్చారు, కూర్చోండి.
ఏమేం సార్?
మొన్న చలపతిరావు గారికి పట్టిన కతే నాకు కూడా పట్టిందండి.
అసలు ఏమేం సార్?
అంకుల్ అడుగుతున్నారు కదా, చెప్పు.
అంకుల్ లాగ్ లేకుండా చిటికలో చెప్తా అంటున్నా.
రేయ్! సరే ఏడు చెప్పండి భాస్కర్రావు గారు, ఇప్పుడు ఏం చేద్దామంటారు?
ఏముందండి, ఇలాంటివన్నీ మన ఇంటా వంట లేవు. ఈ విషయం నలుగురికి తెలిస్తే మన పరువు పోతుంది.
ఏం బాబు విన్నావా?
అంకుల్, ఈ నలుగురు ఏమనుకుంటారనే తీరి అంతరించిపోయింది అనుకున్నా, ఇంకా ఉందా? ఆంటీ, సుబ్బు మీ కడుపులో ఉన్నప్పుడు పురిటి నొప్పులు మీరొక్కరే మోసారా, మీతో పాటు ఆ నలుగురు కూడా మోసారా? అంకుల్, ఒక అప్పర్ మిడిల్ క్లాస్ అయ్యిండి ఇద్దరు కూతుర్ని చదివించారు, ఒకరికి పెళ్లి కూడా చేశారు. ఫైనాన్షియల్గా మీకు ఎన్నో కష్టాలు వచ్చుంటాయి. అప్పుడు ఈ నలుగురు వచ్చి ఎప్పుడైనా సపోర్ట్ చేశారా అంకుల్? అంకుల్, ఆ నలుగురు గురించి మీరు ఆలోచించకండి. ఆ నలుగురు ఎవరో కాదు, ఈ భాస్కర్ రావో, ఏ సుబ్బారావో, ఏ రోడ్డున పోయే అప్పారావో ఏంటాడు. వాళ్ళు ఇదంతా జస్ట్ టైం పాస్ కోసమే చెప్తారు అంకుల్. వీళ్ళకి మీ మీద ఎలాంటి అఫెక్షన్ తొక్క ఉండదు, అంతా నాటకమే.
ఏ బాబు లే, బయలుదేరు. వచ్చాడు పెద్ద నీతిమంతుడు మాటలు చెప్పడానికి. చెప్పేవాడు పుల్లారావు అయితే ఈనేవాడు భాస్కర్రావు అన్నట్టుంది.